హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు మొన్న రిలీజ్ అయినటువంటి తంగలాన్ సినిమా గురించి, డైరెక్టర్ పా రంజిత్ గురించి ఒక్క రెండే రెండు మాటలు మాట్లాడుకుందాం. ఇతను తీసినటువంటి సినిమాలు సుమారుగా ఇప్పటికి ఏడు తీశాడు. వాటిల్లో అట్టకతే రెండు అట్టకతే అనేటువంటి సినిమా పేరు అది రెండు వేల పన్నెండులో మంచిగా ఆడింది అది. ఇది మరి రెండవ సినిమా మద్రాస్ అనేటువంటి పేరు మీద రెండు వేల పద్నాలుగులో ఒక సినిమా తీశాడు, హిట్ అయింది అది. తర్వాత మూడవది కబాలి అనేటువంటి సినిమా రెండు వేల పదహారులో తీశాడు, అది కూడా పర్లేదు బాగానే ఆడింది. నాలుగవ సినిమా కాలా రెండు వేల పద్దెనిమిదిలో తీశాడు, అది ఆడలేదు సరిగ్గా. ఐదవ సినిమా సార్పట్ట రెండు వేల ఇరవై ఒకటిలో తీశాడు, అది మంచిగా ఆడింది. ఆరవ సినిమా మరి నచ్చతీరం నగరగిరద్ అనేటువంటి సినిమా రెండు వేల ఇరవై రెండులో తీశాడు, సుమారుగా ఆడింది అది. ఏడవ సినిమా మరి తంగలన్ అనేటువంటి సినిమా తీశాడు. ఈ సినిమా మరి దళితులకు ఉన్నటువంటి ఒడిదుడుకులు, వారి జీవన విధానం, వారికి ఉన్నటువంటి పరిస్థితుల గురించి మరి ఈ తంగలాన్ సినిమా తీశాడు. అందులో విక్రమ్ అనుకుంటా హీరో, మరి అతను కూడా ఆయన బాగా చేశారు. అలాగనే మద్రాసులో ఉన్నటువంటి ఓ ప్రత్యేకత ఏంటంటే, మద్రాసులో ఈ దళి దళిత బహుజనుల్లో మంచి చైతన్యం ఉంది. సినిమా పరిశ్రమల్లో మంచిగా రాణిస్తున్నారు. మరి రాజకీయంలో వచ్చేసరికి కరుణానిధి ఫ్యామిలీ మంచిగా రాణిస్తుంది. అలాగనే మంచి మంచి రెవల్యూషనరీ, మంచి విప్లవకారులు కానీ, మరి సామాజిక సంఘ సంస్కర్తలు కానీ మరి చాలామంది అక్కడ తమిళనాడులో ఉద్భవించారు, పుట్టారు. అలాగనే ఈ పారంజిత్లో ఉన్నటువంటి టాలెంట్ని నిర్మాతలు మంచిగా గుర్తెరిగి ఆయనతోటి సినిమాలు తీయడం, ఆయన్ని ప్రోత్సహించడం, అలాగనే దళితుల్లో ఉన్నటువంటి ఈ బహుజనుల్లో ఉన్నటువంటి మరి చైతన్యాన్ని ప్రపంచానికి చూపించడం అంటే వారికి అవకాశం ఇవ్వాలి కదా. మరి అవకాశం ఇచ్చినటువంటి ఆ నిర్మాతలకి, ఆ వారందరికీ కూడా మరి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగనే ఆంధ్రాలో ఉన్నటువంటి చాలా వెనుకబడితనం ఉంది, మరి ఇక్కడ బానిసలుగానే ఉన్నారు. మరి ఇదంతా పోవాలంటే ముందు అంబేద్కరిస్టులుగా అంబేద్కర్ని మనందరం అనుసరించాలి. అంబేద్కర్ని ఒక కులానికి అంటగట్టకుండా ఆయన జీవన విధానాన్ని, ఆయన జీవిత చరిత్రల్ని పిల్లలు చదువుకోవాలి. అలాగనే చైతన్యవంతులు కావాలి. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సినిమా పరిశ్రమల్లో దళితులు బాగా వెనుకబడిపోయారు, రాజకీయంగా బాగా వెనుకబడిపోయారు. మరి ఆధ్యాత్మికమైనటువంటి రంగాలలో మరి ఆ రంగాల్లో కూడా వెనుకబడే ఉన్నారు.
మరి ప్రతి ఒక్కళ్ళు చైతన్యవంతులు కావాలంటే చదువుతో పాటు సంస్కారం నేర్చుకొని ఈ సమాజం చరిత్ర, హిస్టరీ ఏ విధంగా ఉందనేటువంటిది చూసుకొని చదువుకొని మనం కూడా ఎందుకు మరి ఎదగకూడదు అంబేద్కర్ లాగా, మరి తమిళనాడులో ఈ డైరెక్టర్ పా రంజిత్ లాగా సినిమా పరిశ్రమలు మనం ఎందుకు ఎదగకూడదు అనేటువంటిది మరి అది దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు వాళ్ళల్లో ఉన్నటువంటి యువకులు కూడా చైతన్యవంతులుగా ఉండాలని మరి మనం అందరం ఆశిద్దాం. అలాగనే ఆ రాజకీయ పరంగా చైతన్యవంతులుగా ఉండాలంటే అది చిన్న పని, అది పెద్ద ఖర్చు పెట్టే పని లేదు, బరువులు మోయాల్సిన పని లేదు. ఎలక్షన్ అప్పుడు దళిత బహుజనులు ఉన్నటువంటి నాయకులకి వాటికి సంబంధించినటువంటి పార్టీలకి కంపల్సరిగా ఓట్లు వేయండి. మరి ఈ బడుగు బలహీన వర్గాలుగా ఉన్నటువంటి వారిని నాయకులుగా ఎన్నుకుని అసెంబ్లీకి, పార్లమెంటుకి పంపించేసి మరి మనం కూడా మరి అధికారం చేపట్టాలి, అధికారాన్ని మనం వినియోగించుకోవాలి. మనలో ఉన్నటువంటి ఈ ఆర్థిక వెనుకబాటుతనం, సామాజికంగా వెనుకబాటుతనాన్ని వాటన్నిటిని మనం దూరం ఉంచాలంటే అసెంబ్లీలోకి, పార్లమెంట్లోకి ఈ నాయకుల్ని మన వాళ్ళను కూడా మరి దళిత బహుజనుల్లో ఉన్నటువంటి వారిని కూడా మనం పంపించాలని ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా తీసుకుని రెండే రెండు ఎలక్షన్లకి బడుగు బలహీన వర్గాలు, చైతన్యవంతులైనటువంటి ఇతర వర్గాల్లో ఉన్నటువంటి వారు కూడా మరి ఈ క్రింది స్థాయిలో ఉన్నటువంటి వారిని మరి పార్లమెంటుకి, అసెంబ్లీలకి పంపించేసి ఈ సమాజాన్ని సమతలం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. అలాగనే యువత మారక ద్రవ్యాలైనటువంటి మందుకి మరి డ్రగ్స్కి వాటికి మీ యవనాన్ని, మీ ఆరోగ్యాన్ని, మీ సమయాన్ని కేటాయించకుండా మంచి ప్రయాణాలు, మంచి మార్గాలు, మంచి ప్రయా మరి చేతి పనులు నేర్చుకొని మరి చైతన్యవంతుల ఈ ఆర్థిక పరంగా, సామాజికంగా, ఆధ్యాత్మిక ప్రతి రంగంలో మీరు ముందుండాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.